హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఎంతో ఈజీగా చేసుకునే గుళ్ళో ప్రసాదం టేస్ట్ ఉండే chakkara pongal ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోనికి ముప్పావు గ్లాస్ బియ్యము, పావు గ్లాస్ పెసరపప్పు వేసుకుని బాగా శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. తరువాత దీనిలో రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. తరువాత దీన్ని పక్కన పెట్టుకుని బాగా చల్లారనివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుని అదే స్టవ్ మీద పెట్టుకుని ఒకటి పావు గ్లాస్ పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార వేసిన తర్వాత దీన్ని సిమ్లోనే పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ పంచదార అంతా కరిగి దగ్గర పడి తీగపాకం వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. తరువాత దీనిలోనికి రెండు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకొంతసేపు ఉడకనిచ్చి దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత దీనిలోనికి కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులను కూడా బాగా ఫ్రై చేసుకుని కొన్ని కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ చక్కెర పొంగల్ని స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా ఈజీగా చేసుకునే chakkara pongali రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.